దగ్గర ఏదైనా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటే వాల్యూ తెలియదు. మనుషులైనా వస్తువులైనా లేదా ఇలాంటి పళ్ళైనా తిండి అయినా ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలియదు, అది లేనప్పుడే తెలుస్తుంది. Hello friends, welcome back to Radhika world. నేను మీ రాధికని. ఆల్రెడీ మేము విలేజ్లో ఉన్నట్లు వీడియోస్ వస్తున్నాయి కదండి, విలేజ్ సిరీస్ పెడుతున్నాను కదా. ఈరోజైతే మా ఊర్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దొరుకుతాయి అనేది అని ఫుల్ వీడియో పెడుతున్నానండి. మా చెట్టి పోమోగ్రానైట్ అండి, చూస్తే వైట్ కలర్లో ఉంది కదా, తింటే ఫుల్ స్వీట్ ఉంటుంది. ఎందుకంటే కెమికల్ వేసి పండించరు కదా, వైట్గానే ఉంటాయండి. ఎంత బాగున్నాయో, భలే స్వీట్, నిజంగా బాగున్నాయమ్మా.
బాగున్నాయి, తింటాం బాగుంది.
భలే.
పండు ఆ కాయలే మేము దాంట్లో ఇద్దమ్మా, మీ మందులేసిన కాయలు మాకు వద్దండి. ఆ చెట్లు
ఏ పోమోగ్రానైట్ మామూలుగా అయితే నాకు తినబుద్ధి కూడా అవ్వదు, భలే ఉన్నాయి మన చెట్టు.
మంచి పెద్ద అందులో ఉంది.
ఎంత ఇలా చిన్నగానే ఉంటాయి కానీ భలే ఫ్రెష్గా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అనమాట.
సూపర్
ఏంటది?
ప్రోమోగ్రానెట్ అండ్ జామకాయ.
కొన్ని కాయలు ఉన్నాయి కోద్దాం.
ఇంకా చెట్టుకి అంతా పిందెలు పిందెలుగా ఉన్నాయి, పచ్చి పిందెలు.
మొన్నటిదా బాగా కాసింది, అన్నీ అయిపోయింది.
అవునా? దాని నిమ్మకాయలు చూపిస్తాను. ఇంకా బుడ్డ బాగా
ఏంటి బుడ్డ, ఏంటి బిడ్డ?
అది లోన ఉంది, పెద్ద ఉంది
పోమోగ్రానైట్ నిజంగా పెద్దకాయ ఉందా?
దగ్గర. అటు ఇల్లు ఆ సందులోకి ఇట్రా చూసుకుంటారా, అందులోకి రాదు.
అది వదిలేసి ఇది ఎందుకు కోసిందే? జూమ్ చెయ్యాను, కనిపిస్తుందా?
అక్కడికి వెళ్ళొద్దు, మమ్మీ దగ్గరికి వెళ్ళి
అదిగో ఇక్కడ రెండు ఉన్నాయి,
పైకి దిగి పైన
కనిపించిందా? ఇక్కడ ఇంకో పక్కనే ఇంకోటి ఉన్నాయి,
ఐదు
అగ్గు రెండు ప్రోమోగ్రానెట్.
ఇది ఎక్కడ కూడా ఉన్నాయి,
ఐదు అటు కింద కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకెక్కడ కూడా ఉన్నాయి. ఇంకో
ఇవన్నీ పప్పాయసే కదా మమ్మీ?
చూసానండి, పప్పాయ చెట్టు చిన్నకాయలైనా ఎన్ని కాయలు కాసింది. ఒకప్పుడు నాలుగు తలలు పప్పాయ చెట్టు ఉండేది, మన గాలివాన కూలిపోయింది. ఒక్కొక్క తలకి యాభై నుండి వంద కాయలు కాసేది, అంటే ఒకేసారి మూడు వందల కాయలు కాసేది. ఒక్కొక్క కాయ మూడు కేజీలు ఉండేది.
వంకాయ వంకాయ,
రెండు కాయలు ఉన్నాయి, అటు కూడా ఉన్నాయి.
వావ్ ఫ్రెష్ వంకాయ మమ్మీ.
ఇంకోటి ఉంది,
కాయలు కాయలు.
ఇంకా వంకాయలు చూడు, పోయినా
కోసుకో, తీసుకెళ్తావా?
మా అత్తగారికి ఉన్నాయో లేవో.
కొయ్యి,
ఇవన్నీ వంకాయలే కదా మమ్మీ?
చాలా ఉన్నాయి, కొయ్యండి. మొత్తం ముదిరిపోతాయి, ఊరినే తెల్లబడిపోతాయి.
పెరటి మొక్క ఇంటి వైద్యానికి పనికిరాదని ఊరికే అనరు కదా. ఇంట్లో కాసే ఏ కూరగాయ కూడా మా నాన్న తినడండి. వంకాయలు, తోటకూర, సొరకాయ ఎప్పుడు కూరగాయలు ఉంటాయి, కానీ ఇవేమి మా నాన్న తిండు. బెండకాయలు కూడా తినడు అనమాట. కొనుక్కున్నవే బాగుంటాయి. ఇవి మాత్రం పంచటానికే పెంచుతారనమాట. ఇది రణబాలాక, కిడ్నీలో రాళ్ళు కరగటానికి కదా.
అది అన్నిటికీ మంచిగా అన్నీ
దీంట్లో ఏం చేస్తారు? జీలకర్ర ఇదా
పుట్టిగా నవిలి మంచినీళ్ళు తాగితే వాటర్ అది అయిపోద్ది. కొబ్బరి చెట్టు వేసి మూడో సంవత్సరం కొత్త వచ్చేసింది మాది.
మామూలుగా మనవరాలు అడిగిందని తాత ముంజులు తెచ్చి కొట్టి పెడుతున్నాడు చూడండి. యాక్చువల్లీ మా చెల్లి వాళ్ళ పాప ముందెళ్ళారనమాట. ముంజులు ఉన్నాయి తింటావా అమ్మో అని అడిగితే నాకు అస్సలు వద్దంటే వద్దంది. సరే నువ్వు తినకపోతే అక్క వచ్చిన తర్వాత తింటది అని చెప్పి భవిష్యాన్ని రా భవిష్య నువ్వు ముంజులు తింది కానీ అంటే మా భవిష్యకు ముంజులంటే ప్రాణం అనమాట. ఇంకా వెళ్ళిన దగ్గర నుండి ఒకటే గోల చేసి కొట్టుకొచ్చిన దాకా ఏడిసిందనమాట. కొట్టుకొచ్చిన తర్వాత అదే కోపించుకొని తింటుందండి. మనవరాళ్ళు అడిగితే ఎలా కాదంటారు, కూతుర్లు అడిగినా కాదంటారేమో కానీ అసలు కన్నా వడ్డీ ముద్దు కదా. ఇంకోటి మా పిల్లలు ఇద్దరు కూడా తాత అని పిలవరు, అదేంటో. ఎందుకంటే మా భవిష్యాన్ని చిన్నప్పుడు కాసు అని పిలిచేవాడు మా నాన్న. అది విని భవిష్య కూడా అలాగే పిలిచేదనమాట. చూసి అమ్మ కూడా అలాగే పిలవటం స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఊరంతా పిలుస్తున్నారనమాట.
ఇలా పాతకాలం రోజులు వెనక్కి వచ్చినట్టుంది మా.
ఇక్కడికి వచ్చినా నువ్వు మీకేం తెలుసు మా పాత రోజులు.
అప్పుడు మేము మంచి ఖాళీగా బతికోవడం మరి అట్లా ఈ మొత్తం నేను ఒక్కనే తిన్నాను. ఈ మొత్తం కాయలు.
అవి కొట్టించేటప్పుడు మా డాడీ వాళ్ళ పాత రోజులన్నీ చెప్పుకొస్తుంటే విని నవ్వుతున్నారనమాట ఇద్దరు మనవరాళ్ళు కూడా. ముంజికాయ బళ్ళు మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. మాకన్నా ఎక్కువ డాడీ వాళ్ళు ఆడుకునేవాళ్ళు నాకు తెలుసు. మీలో ఎంతమందికి ముంజికాయ బళ్ళు గుర్తున్నాయో చెప్పండి. మాకైతే చిన్నప్పుడు ఇవే అనమాట, బస్సులైనా ట్రాక్టర్లైనా అని ఆడేవాళ్ళం. చూసారండి అవి ఎట్లా లాక్కుంటుందో. ఈ సమ్మర్కి అయితే నిజమైన టైం పాస్ అంటే ఈ కుక్క పిల్లలేనండి నిజంగా. ఎక్కడ గ్యాప్ కనపడితే అక్కడ వేస్తారనమాట. ఇవి పెద్ద రసం మామిడికాయలు. ఇవన్నీ కూడా పెద్ద రసాలు అనమాట. చూడండి ఎంత బాగుంటాయండి ఇవి పండితే. చిన్న రసాలు కొంచెం పుల్లగా ఉంటాయి, పెద్ద రసాలు చాలా స్వీట్గా ఉంటాయి. మా చిన్నప్పుడు అయితే మాకు చెట్టు ఉండేది మా తోటలో. అన్ని బంగినపల్లి చెట్లు అయితే చిన్న పెద్ద రసాల చెట్టు ఒకటి ఉండేది. ఆ పచ్చికాయల్ని పండకపోయినా బండ ఇట్లా నేల మీద వేసి రుద్ది మెత్తగా చేసుకొని తినేవాళ్ళం. అంత ఇష్టం ఇవి. ఇవన్నీ కూడా పెద్ద రసం మామిడికాయలు. చూడండి పెద్దగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పెద్ద రసాలే. కొంచెం పంటకొచ్చింది, మంచి మంచి స్మెల్ వస్తుంది అనమాట. చెరుకు రసాలు అనమాట ఇవి. ఇవన్నీ ఇవన్నీ ఇవేమో చెరుకు రసం మామిడికాయలు, ఇవేమో బంగినపల్లి మామిడి పళ్ళు అనమాట.
ఇవన్నీ కూడా బంగినపల్లి మామిడి పళ్ళు. అలాగే ఇందులో ఉన్నవి కూడా బంగినపల్లి మామిడి పళ్ళు. లిటరల్లీ చెప్పాలంటే స్మెల్ వచ్చేస్తుందండి, మామిడికాయలు బాగా పండిపోయిన వాసన వస్తుంది. మా చిన్నప్పటి నుండి ఈ వాసన చూసి చూసి మాకు మామిడి పళ్ళు అంటే అంత ఓవర్గా ఎగ్జైట్మెంట్ అయితే ఉండదు. మేము వాటిల్లోనే పుట్టాము, వాటిల్లోనే పెరగటం వల్ల మాకు మామిడి పళ్ళు అంటే ఓ అంత ఇష్టం ఉండదు. కానీ బట్ ఇప్పుడు సిటీలో ఉంటున్నాం కదా, వాటి వాల్యూ తెలుస్తుందని చెప్పాలి. తింటాను, నాకు రసాలంటే చాలా ఇష్టం. చెరుకు రసాలు, ఏదైనా రసం పండు తింటాను. బంగినపల్లి మామిడి పళ్ళు కూడా కొంచెం తింటా. మనకి సిటీలో ఉండి దొరకనప్పుడు, ఏద ఏదైనా దొరికినప్పుడు దేనికి వాల్యూ ఇవ్వమండి.
ఏ సంచి ఓపెన్ చేసినా ఎక్కడ చూసినా మామిడి పళ్ళు, ఒకటే మామిడి పళ్ళు అండి. నిజంగా కుళ్ళిపోయి వాసన వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా బంగినపల్లి మామిడి పళ్ళు. కానీ ఈ సంవత్సరం కొద్దిగా ఎందుకో మచ్చ వచ్చిందండి, వర్షం వల్ల ఏమో తెలియదు.
మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటే వాల్యూ తెలియదు. మనుషులైనా వస్తువులైనా లేదా ఇలాంటి పళ్ళైనా తిండి అయినా ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలియదు, అది లేనప్పుడే తెలుస్తుంది. నేను మొన్న వంద రూపాయలకి నాలుగు కాయలు వచ్చిన రోజు నాడు కొనుక్కొచ్చామన్నమాట. ఆ రోజు నాడు ప్రసాదం లాగా తిన్నారు. ఈ రోజు ఇన్ని ఫ్రూట్స్ పెట్టుకొని తినాలంటే పిల్లలకి అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. బలవంతంగా పెట్టాల్సి వస్తుంది. అంటే ఎక్కువగా ఉన్నాయి కదా, వాళ్ళు తినాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. అదే ఒకటి అర మామిడి పండు అనుకోండి, చూడగానే తినేస్తారు. మనుషులైనా అంతే.